మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం పదకొండు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం ఇరవై తొమ్మిది, కోశములో దాచదగిన రత్నముల పరీక్ష. ఆయా వస్తువుల విషయమున నిపుణులైన అధికారులపై అధ్యక్షత వహించి కోశాధ్యక్షుడు కోశములో దాచదగిన రత్నములను, ఎక్కువ విలువ గల వస్తువులను సారములను, తక్కువ విలువ గల వస్తువులను ఫల్గుణలను, కుప్యములను ప్రతిగ్రహించవలెను. తామ్రపర్షి, పాండ్యకవాటము, పాశిక కుల చూర్ణి, మహేంద్రము, కర్దమము, స్రోతసి, హృదము, హిమవంతము అవి ముత్యములు లభించు ప్రదేశములు. చిప్ప, శంఖము, ప్రకీర్ణ ప్రకీర్ణకములు ఇవి ముత్యముల జన్మస్థానములు. మసూరాకరమున ఉండినవి, ముక్కోణమైనవి, తాబేటి ఆకారమున ఉండినవి, అర్ధచంద్రాకారమైనవి, పొరలు కలవి, రెండుగా కనిపించినవి, గీతలు పడ్డవి, నునుపు లేనివి, మచ్చలుగా ఉన్నటివి, కమ కమండములు రూపము కలవి, నల్లనివి, నీలివి, దుష్టరం రంధ్రములు గలవి ఇవి అప్రశమ అప్రస్థములు. పెద్దవి, గుండ్రమైనవి, సమతలమైనటివి, కాంతివంతమైనటివి, తెల్లనివి, బరువైనవి, నున్నమైనవి, ఉండవలసిన చోట రంధ్రములున్నవి ఇవి ప్రశస్తములు. శీర్షకము, ఉపశీర్షకము, ప్రకాడకం ప్రకాండకము, అవఘాటకము, తరళ ప్రతిబద్ధము ఇవి సరసములలోని భేదములు. వేయి ఎనిమిది సరసములు గలది ఇంద్రచందము అనుహారము. అందులో సగము విజయచ్ఛదము. అరవై నాలుగు సరములు అర్ధహారము. యాభై నాలుగు సరములు రశ్మికలాపము. ముప్పై రెండు గుచ్చము. ఇరవై ఏడు నక్షత్రాలు నక్షత్రమూలం. ఇరవై నాలుగు అర్ధ గుచ్చము. ఇరవై సరములు మానకపము. అందులో సగము అర్ధమాపక మానకము. మణి మధ్యములు ఆయా మణులకు వలె ఆగుచున్నవి. శీర్షకములు మాత్రమే ఉన్న ఆహారము శుద్ధము. తక్కినవి ఇట్టివే. మణి మధ్యమైనది అర్ధమానకము. మూడు ఐదు పలకలు గల ఆహారము పలకహారం. ఒకే ఒకటే సరము గలది శుద్ధయే కావాలి. అదే మణి మధ్యమైనప్పుడు ఎష్టి ఆగుచున్నవి. బంగారము మణులతో కూడినప్పుడు రత్నావళి. మధ్య మధ్య బంగారము మణులు ముత్యములు ఉన్నప్పుడు అపవర్తకము, బంగారు తీగలో గుచ్చి గుచ్చినప్పుడు సోపానకము, మణిమధ్యమైనప్పుడు మణి సోపానకము. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. కోటి అనే ప్రదేశము నుండి మూలము నుండి సముద్రమునకు అవల నుండి మణులు లభించుచున్నవి. ఎర్ర తామ తామర పుష్ప రంగు, కుంకుమ పువ్వు రంగు, పారిజాత పుష్ప రంగు, బాలసూర్య నిర నిరంగు గల కెంపు సౌందకము, నీలి తామర నీలి తామర పువ్వు రంగు, దిరిసెన శిరీష శిరీష పువ్వు రంగు, నీలిరంగు, పచ్చి వెదురు రంగు, చిలుక రెక్క రంగు, పసుపు రంగు, గోమూత్రముల రంగు, ఆవు కొవ్వు రంగు గలది వైడూర్యము గలది. పాత్రలపై గీతలు గీయగలది. అది కదురుల వలె గిరగిరా తిరుగుతున్నది, దగదగ మెరుగుతున్నది. ఇట్టిది ప్రశస్తమగు వజ్రము. కోణములు లేనిది, అంచులు లేనిది, ఒకవైపు జరిగినది ఇట్టిది అప్రశస్తము. అక అలకంద వైవర్ణముల నుండి లభించినటివి, ఎరుపు పుష్పదముల రంగులు కలవి, పుచ్చిపోసినవి, సమ సమమైన మధ్యమ భాగములు కలవి ఇట్టి పడకం ప్రశస్తములు.